ఇప్పుడు ఈ రకంగా ఒక ముగ్గురు ఐపీఎస్లు ఏ రకంగా ఒక మహిళ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి అవుట్ ఆఫ్ రికార్డ్ లాగా చేసి పడేశారో, ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారులు డీజీపీ స్థాయి, ఆ డిఐజీ స్థాయి, ఎస్పీ స్థాయి సస్పెండ్ అవడం బహుశా దేశ చరిత్రలో ఇది ప్రథమం కావచ్చు. ఈ రకంగా వారు ఆ అధికార దుర్వినియోగం పాల్పడ్డారు. ఇప్పుడు నిన్న ఇచ్చినటువంటి సస్పెన్షన్ ఆర్డర్స్ లో సీతారామాంజనేయులు ఐపీఎస్ గారిని G O number one five nine two నిన్న ఇచ్చినటువంటి జీవో సస్పెన్షన్ ఆర్డర్ ఇది. ఈ జీవో కాపీలో స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తున్నారంటే, వీరందరూ సీఎంఓ ఆఫీస్ లో మీట్ అయ్యారని చెప్పుకుంటున్నారు. Anjaneyulu has called Kanti Rana Tata, Vishal Gunni to C M O office, instruct them to arrest Kajal Jethwani అంటున్నారు. అంటే సీఎంఓ కార్యాలయంలో కూర్చున్నారు వీరందరూ కలిసి. మరి సీఎంఓ కార్యాలయం కూర్చున్నారంటే అది ఆంజనేయులు గారి ఆఫీస్ అయితే కాదు కదా. మరి సీఎంఓలు ఎవరు చెప్పారు అన్నది కూడా బయట రావాలి. సీఎంఓలు ఎవరు చెప్పారు? ఆ సీఎంఓ స్పెషల్ సెక్రటరీ చెప్పారా, లేకపోతే అన్ని తానే వ్యవహరిస్తున్న సజ్జల వారు చెప్పారా, లేదా సజ్జల వారికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా, ఎవరు ఎవరు చెప్పారని తేలాలి. ఇది తేలే తేలే విధంగా ఇప్పుడు ఇది ప్రాథమిక ఆధారాల మీద సస్పెన్షన్ చేశారు రాష్ట్ర ప్రభుత్వం. ప్రాథమిక ఆధారం, ఫర్దర్ ఆధారాలు ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి. దీనికి మరి ఎఫ్ఐఆర్ నమోదు చేసి పూర్తి ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి. దానిలో ఆ వివరాలు అన్ని వస్తాయా? క్యాట్కి వెళ్తారు వీళ్ళు. ప్రతి పౌరుడికి హక్కు ఉంటుంది, చట్టం అందరికీ సమానం కదా.
అవును.
క్యాట్కో హైకోర్టుకు వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ మనం రాష్ట్ర ప్రభుత్వం పూర్తి ఆధారాలు వాళ్ళ దగ్గర ప్రజెంట్ చేయాలి. ఏ రకంగా సీఎం ఆఫీస్ లో కూర్చున్నారు, కూర్చుని దీనికోసమే మాట్లాడతాక ఇంకోటి ఏదైనా మాట్లాడారా? వాళ్ళు తప్పనిసరిగా అంటారు మేము దీనికోసం మాట్లాడలేదు, ఉన్నే జస్ట్ టీ తాగ కలిసాం కలిసాం, టిఫిన్లు కాఫీలు తాగేది టిఫిన్లు కలిసాం, దీనికోసం మేము కాలేదు అంటారు వాళ్ళు. దీనికోసమే కలిసారని చెప్పేసి మన ఆధారాలు చూపించాలి. అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు సాక్షిగా వచ్చి ప్రవేశపెట్టి చెప్తారా, లేకపోతే రికార్డ్ ఎవిడెన్స్ చూపిస్తారా? చూపించాలి. అలా చూపించే పక్షంలో మళ్ళీ ఇటు వెళ్ళిపోతుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. సో ఆ రకంగా ఇప్పుడు ఒకటో తారీఖు ఇప్పుడు ఈ కాంతిరాణా టాటా ఉంది, ఇది సస్పెన్షన్ ఆర్డర్. దీనిలో ఏమన్నారు, ఒకటో తారీఖే కాంతిరాణా టాటాకి వాళ్ళ సీసీ గారికి చెప్పారు టికెట్లు బుక్ చేయమని. ఏది one two thirty five C C instructed ఈ C C to arrange eight tickets to officer to fly to Mumbai, C C to commissioner of book flight tickets for Gunni and Ramanamurthy task force on one two two thousand twenty four. ఒకటో తారీఖే బుక్ చేశారు అంటారు. ఒకటో తారీఖు బుక్ చేశారు. రేపు విచారణకి వెళ్ళి వాళ్ళు కూడా పెడతారు, హరీష్ సాల్వే గారినో, సిద్ధార్థ లూథ్రానో, లేదా రామచంద్రారెడ్డి గారిని ఎవరినో పెడతారు వాళ్ళు కూడా. సో అక్కడ మళ్ళీ ప్రూవ్ చేయాలి మనం, దీని గురించి దీని గురించే వెళ్ళారు, ఈ కేసు గురించే వెళ్ళారు, వేరే కేసు గురించి కాదు. ఇవన్నీ ఏంటంటే చట్టపరమైన ప్రక్రియ ఉంటది. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని యాంగిల్స్ ఆలోచించుకొని అన్ని ఆధారాలు పెట్టుకొని ఇప్పుడు విశాల్ గున్ని వెళ్ళారు, ఏడున్నరకే వెళ్ళారు. ఎలా వెళ్ళారు? ఆరున్నరకి, రెండో తారీఖు ఆరున్నరకే ఎఫ్ఐఆర్ బుక్ అయితే ఒక గంట ముందు ఎయిర్పోర్ట్ ఒక గంట ముందని వెళ్ళాలి కదా. అంటే ఆ ఎఫ్ఐఆర్ బుక్ అవుతా ఉందా, ఆయన ఎయిర్పోర్ట్ లో ఉన్నాడు ఆయన. చూడండి, ఇది సస్పెన్షన్ జీవో, ఈ G O number one five nine zero పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు విశాల్ గున్ని గారిది. దీంట్లో F I R was register on zero two two thousand twenty four at six thirty P M and as determined.
ఆధారాలు వదిలేయడం అంటే అదే ఇంతకుముందు కోటేశ్వరరావు సార్ Koteswararao గారు
Shri Vishal Gunni, ఇక్కడ ఒక ఆగండి. Vishal Gunni I P S proceeded ఒకసారి ఆగండి. Mumbai on two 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 thousand twenty four at seven thirty A M. రాష్ట్ర ప్రభుత్వం విశాల్ గున్ని గారు ఏడు ముప్పై ఏడు ముప్పై నిమిషాలకి వెళ్ళారని చెప్పి ఈ జీవో సస్పెన్షన్ ఆర్డర్ లో ఉంది. సస్పెన్షన్ ఆర్డర్ ఉంది కాబట్టి అంతకు ముందు రోజు వెళ్ళలేదు ఆయన, రెండో తారీఖు ముందు రోజు వెళ్ళలేదు, రెండో తారీఖే వెళ్ళారు. సో నేను అనేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మీద యంత్రాంగం మీద అనేకమైన ఉంటుంది, ఎన్ని బిల్డప్ చేసుకోవాలి. ఆయన దీనికోసం వెళ్ళాడు, వేరే పని మీద వెళ్ళలేదు. అది వాళ్ళు వేరే పని మీద వెళ్ళారంటారు వాళ్ళు కూడా, వాళ్ళు కూడా బడబడ లాయలు గంటకి ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇచ్చి లాయలు పెడతారు వాళ్ళు కూడా. సో అన్ని అన్ని అందుకనే రాష్ట్ర ప్రభుత్వం అనేకమైన అంశాలు ఉంటాయి, అన్ని క్రోడీకరించుకుని వన్ బై వన్ సెట్ చేసుకోవాలి. దానికి కొంత సమయం పడుతుంది, ఇవన్నీ చూసే చేస్తుంటారు. ఎందుకంటే ఒక ఇన్వెస్టిగేషన్ అధికారిని స్రవంతి రాయ్ గారిని పెట్టి అన్ని చేశారు కాబట్టి పకడ్బందీగా చేయగలిగారు. తప్పనిసరిగా దీనిలో మంచి ప్రోగ్రెస్ ఉంటది, ఆ అమ్మాయికి కూడా న్యాయం జరగ జరుగుతుందని చెప్పి నేనైతే విశ్వసిస్తున్నాను.
న్యాయం.